పదోన్నతులకు హైకోర్టు పచ్చజెండా, స్టే ఎత్తివేతతో వెబ్ ఆప్షన్లు ప్రారంభం. రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతులపై ఉన్న స్టేను హైకోర్టు ఎత్తివేసింది. దీంతో పదోన్నతుల ప్రక్రియ మళ్లీ ప్రారంభమైంది. సీనియారిటీ విషయమై కొందరు టీచర్లు న్యాయస్థానంలో కేసులు దాఖలు చేయడంతో ఇటీవల హైకోర్టు స్టే విధించింది. తాజాగా దాన్ని ఎత్తివేసింది. దీంతో పాఠశాల విద్యాశాఖ అధికారులు బుధవారం రాత్రి గెజిట్ హెచ్ ఇక్కడ గెజిటెడ్ హెచ్ఎంలుగా పదోన్నతి పొందేందుకు అర్హులైన స్కూల్ అసిస్టెంట్లకు వెబ్ ఆప్షన్లు అయితే నమోదు చేసే అవకాశం ఇచ్చారు. ఈరోజు తొమ్మిది గంటల వరకు అయితే ఆప్షన్లు అయితే ఇచ్చినట్లు చెప్పారు. ఇక మల్టీ జోన్ వన్లోని దాదాపు ఐదు వందల మందికి, మల్టీ జోన్ టూలో నాలుగు వందల పదకొండు మందికి, మొత్తం తొమ్మిది వందల రెండు మందికి జీహెచ్ జీహెచ్ఎంలుగా పదోన్నతులు అయితే లభించనున్నాయి. ఆ తర్వాత రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్లుగా, మరో ఆరు వందల నలభై ఒక్క మంది ఎస్జిటిలకు ప్రాథమిక ఉపాధ్యాయ ప్రధాన ఉపాధ్యాయులుగా హెచ్ఎంలుగా పిఎస్హెచ్ఎంలుగా పదోన్నతి కల్పించనున్నారు. మొత్తం మీద మూడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది టీచర్లకు అయితే లబ్ధి చేకూరబోతుందన్నమాట. ఏదేమైనా ఈ ఉద్యోగులకు సంబంధించి హైకోర్టు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.